ys Vivekanandareddy హత్య కేసులో సుప్రీంకోర్టు తీర్పుతో ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డితో పాటుగా మరికొంతమంది గొంతుల్లో కూడా పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యిందని, ఇప్పుడు వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి రాజశేఖర్ రెడ్డిని మెన్షన్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని సుప్రీంకోర్టు క్వాష్ చేస్తూ నిర్ణయం తీసుకొని, అలాగే ఎస్పీ రామ్ సింగ్ మీద వేసినటువంటి పిటిషన్ని కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు క్వాష్ చేస్తున్నటువంటి నేపథ్యంలో సునీత తరపున సుప్రీంకోర్టులో వాదిస్తున్నటువంటి సిద్ధార్థ లూత్రా గారు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అసలు సూత్రధారి పాత్రధారి వైఎస్ అవినాష్ రెడ్డి అంటూ ఆయన బలమైనటువంటి వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ys Avinash Reddy YS Vivekanandareddy హత్య కేసులో అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తున్నాయి. ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన బెయిల్ మీద బయట ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే బ్యూటీ ఆఫ్ ఇండియన్ జ్యుడిషియరీగా చూడాలా, బ్యూటీ ఆఫ్ ఇండియన్ డెమోక్రసీగా చూడాలా? నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పు, ఆదేశాలు అంటే అనేక ప్రశ్నలను కూడా లేవనెత్తాయి.
సార్
ఏది వివేక హత్య కేసు హంతకుల విషయంలో సుప్రీంకోర్టు ఎంత స్టబ్బన్గా ఉంది, సుప్రీంకోర్టు ఎంత సీరియస్గా ఉంది ఈ కేసు విషయంలో అనేది మనకి ప్రజలకి అర్థమైంది. ఎందుకంటే తప్పుడు కేసులు ఎవరిపైన, CBI ఎస్పీ రామ్ సింగ్ పైన, లేకపోతే సునీత వివేక కూతురు, మృతుడి కూతురు అల్లుడు రాజశేఖర రెడ్డి పైన తప్పుడు కేసులు పెట్టడంపై ఫైర్ అయింది. అంటే అటిని క్వాష్ చేస్తున్నామని. ఏది ఎస్పీ రామ్ సింగ్ పై కేసు, సునీత రాజశేఖర రెడ్డి దంపతులపై కేసు క్వాష్ చేస్తున్నానని సుప్రీంకోర్టు అందంటే మరి ఆ కేసులు పెట్టించింది ఎవరు?
ఆ పిటిషన్ ఎవరి హయాంలో ఆ కేసులు పడ్డాయి?
ఆ కేసులు మరి పెట్టించినటువంటి ఆ కేసులు ఎఫ్ఐఆర్ చేసినటువంటి ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్, లేకపోతే అక్కడ ఆ కేసుల్ని దర్యాప్తు చేయమని ఆదేశించినటువంటి మ్యాజిస్ట్రేట్, అప్పటి ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, లేకపోతే ఈ అవినాష్ రెడ్డి, వీళ్ళందరికీ ఇది ఒక జలక్, ఒక చెంప పెట్టుగానే చూడాలి.
ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు ద్వారా ఎవరి గొంతులో పచ్చి వెలక్కాయ పడింది అంటే ఏం చెప్తారు సార్?
అంటే వెలక్కాయ అనాలా, లేకపోతే మరి దాన్ని గుమ్మడికాయ అనాలా, అసలు ఏమనాలా నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇప్పుడు అవినాష్ రెడ్డే మాస్టర్ మైండ్. సునీత తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఆయన ఏమంటున్నారు, అది కడప లోక్సభ సీటు కోసం జరిగిన హత్య. షర్మిల కూడా అదే చెప్పింది. ఏది వివేకానంద రెడ్డి తన దగ్గరికి వచ్చాడని, పోటీ చేస్తే నువ్వు చేయి లేకపోతే నేను చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళెవరు చేయటానికి అన్నారని, అది జరిగిన వెంటనే ఆయన్ని మరి కిరాతకంగా చంపారని. అంటే కడప లోక్సభ కోసం మరి జరిగిన హత్య, దీనివల్ల ఎవరు బెనిఫిట్ పొందింది? ఆ లోక్సభ సీటు ఎంపీ అయింది ఎవరు? అవినాష్ రెడ్డి. అంటే అవినాష్ రెడ్డి మాస్టర్ మైండ్ అన్నది అందుకన్నమాట సిద్ధార్థ లూథ్రా. మరి వాళ్ళని కాపాడుతున్నది జగన్మోహన్ రెడ్డి అని చెప్తోంది ఎవరు?
ఓకే.
కనపడుతోంది ఏంటి? ఇప్పుడు అతనే చెప్పాడు కదా, అసెంబ్లీలోనే మాట్లాడాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఒక కన్ను ఇంకో కన్నును పొడుస్తుందా అన్నాడు. పిల్లోడు పిల్లోడు అని సమర్థించాడు. ఎవరిని? అవినాష్ రెడ్డిని. సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది నిన్న, ఏది అసలు ఆ మ్యాజిస్ట్రేట్కి కూడా మరి ఒక రకంగా మరి ఒక జలక్, ఏది section one fifty six of three దాని కింద మ్యాజిస్ట్రేట్ విచారణకు ఆదేశించడం చట్టాన్ని దుర్వినియోగం చేయడమే. ఎవరు ఆదేశించిన మ్యాజిస్ట్రేట్, ఆయన పైన తీసుకుంటున్నటువంటి డిసిప్లినరీ యాక్షన్లు ఏంటి? ఈ కేసు ఎఫ్ఐఆర్ కట్టినటువంటి ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్పై తీసుకున్నటువంటి డిసిప్లినరీ యాక్షన్స్ ఏంటి? ఆ రెండు కేసులు. ఇప్పుడు ఆ కృష్ణారెడ్డి ఉన్నాడు కదా, పిఏ కృష్ణారెడ్డి, ఎవరైతే ఈ కేసులు పెట్టారో రామ్ సింగ్ మీద కావచ్చు, వీళ్ళ మీద కావచ్చు, ఆయన తరపు న్యాయవాది అడిగాడు ఏమని, ఏదో చెప్పబోయాడు, అభ్యంతరం వ్యక్తం చేయకపోతే జస్టిస్ చాలా సీరియస్ అయ్యారు. ఏమని, ఇంకా మీ మీద ఉన్న గౌరవంతో మీ క్లయింట్కి జరిమానా వేయటం లేదన్నారు, లేకపోతే కృష్ణారెడ్డికి ఫైన్ విధించేవాళ్ళు. అడ్వకేట్ను చూసి కృష్ణారెడ్డిని ఫైన్ వేయకుండా వదిలేసిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ కేసుని తప్పుదారి పట్టించాడు, ఆధారాలు నాశనం చేయించాడు, వీటన్నిటి వెనుక జగన్మోహన్ రెడ్డి పాత్ర. ఎందుకంటే ఇప్పటివరకు అరెస్టులన్నీ పాత్రధారులే జరిగాయి, సూత్రధారి అరెస్టులు జరగలేదు, అసలు విచారణకు కూడా పిలవలేదు. అవినాష్ రెడ్డి కస్టోడియల్ విచారణ అవసరమా అని అడిగిందట. CBI ని రెండు వారాల్లో కౌంటర్ దాఖలు చేయమని, అంటే సెప్టెంబర్ తొమ్మిదిన CBI దాఖలు చేసే కౌంటర్ ఎలా ఉండబోతోంది? అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు చేయమని అడిగారు. మరి సెప్టెంబర్ తొమ్మిదిన వచ్చే ఆదేశం ముందస్తు బెయిల్ రద్దా?
ఓకే.
అవినాష్ రెడ్డి కస్టోడియల్ విచారణకు ఆదేశిస్తారా? కస్టోడియల్ విచారణలో అవినాష్ రెడ్డి చెప్పేటటువంటి అంశాలు ఎలా ఉంటాయి? తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా ఆ అదుర్స్ డైలాగులే చెప్తాడా?
మర్చిపోయారు.
ఎందుకంటే ఇది కిరాతక హత్య, ఇది క్రిమినల్ కేసు, ఇదేమి కరప్షన్కి సంబంధించినవి కాదు అలాంటి సమాధానాలు చెప్పడానికి. ఇప్పుడు రవీంద్రనాథ్ రెడ్డే చెప్పాడు, అతను పిల్లోడు, అతనికి తెలియదు, రక్తం తొడవకూడదని అతనికి తెలియదు, చూస్తూ ఉండిపోయాడు అలాగా అన్నాడు. అంటే రక్తం తుడిచేటప్పుడు, కట్లు కట్టేటప్పుడు, కుట్లేసేటప్పుడు అవినాష్ రెడ్డి అక్కడ ఉన్నాడు అని చెబుతోంది ఎవరు? జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి. అతన్ని పిలిచి విచారించాలి.
ఓకే.
గుండెపోటు అన్నది ఎవరు? విజయసాయి రెడ్డి, సాక్షి మీడియా, వాళ్ళని విచారించాలి. జగన్మోహన్ రెడ్డికి వార్త ఎప్పుడు తెలిసింది? ప్రపంచానికి హత్య గురించి తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలుసని సునీత చెబుతాను. స్పష్టంగా ఆ రోజు ఆ వాట్సాప్లో అవినాష్ రెడ్డి ఫోన్స్ ఎంత బిజీగా ఉన్నాయి. అర్ధరాత్రి రెండింటి దగ్గర నుంచి నాలుగింటి దాకా అతను ఎవరెవరితో మాట్లాడాడు, అసలు ఫస్ట్ కాల్ ఎవరికి వచ్చింది, వీటన్నిటిపైన విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఆ విచారణ మరి కొనసాగిస్తారా, ఫర్దర్ ఎంక్వైరీ చేస్తారా అని సుప్రీంకోర్టు అడిగింది. ఎవరిని? CBI ని. చేస్తాం మీరు ఆదేశిస్తే అని రేపు సుప్రీంకోర్టుకి CBI చెప్పబోతుందా? జగన్మోహన్ రెడ్డి విచారణ తథ్యమా? అవినాష్ జగన్మోహన్ రెడ్డి విచారణలో బయటపడే నిజాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, అసలు ఈ బెయిల్ విషయంలో కూడా మాట్లాడుతూ ఈ శివశంకర్ రెడ్డి ఆ బెయిల్ రద్దు చేయమని కోరితే శివశంకర్ రెడ్డి తరపు న్యాయవాది ఏమని అడిగాడు? దగ్గర దగ్గర పదమూడు లక్షల డిజిటల్ ఫైళ్ళు ఉన్నాయి, మరి నలభై ఏడు పాయింట్ ఏడు లక్షల పేపర్లు చదవాలి, ఈ విధంగా ఏదో మాట్లాడాడు. దానిపైన మళ్ళీ జస్టిస్ ఫైర్ అయ్యారు.
ఓకే.
ఏమని, మీకు బెయిల్ ఇస్తేనేమో విచారణ జరగనివ్వరు, బెయిల్ ఇవ్వకపోతేనేమో దరఖాస్తులు దాఖలు చేస్తూనే ఉంటారు. అంటే ఏంటి, ఈ దరఖాస్తులు దాఖలు చేయడం ద్వారా ఈ నిందితులందరూ నలభై ఏడు లక్షల పేపర్లు తయారు చేశారు, ఒక పదమూడు లక్షల డిజిటల్ ఫైళ్ళు తయారు చేశారంటే ఎంత కుట్ర.
ఓకే.
కావాలని డ్రాగాన్ చేయటం కోసం, ఒక చిక్కుముడిగా ఈ కేసు దర్యాప్తుని చేయడం కోసం ఈ క్వాష్ పిటిషన్లు, ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, ఈ ముందస్తు బెయిల్ పిటిషన్లు, దీనికి చెక్ చెప్పాలి. ఇలాంటిది మళ్ళా ఫర్దర్గా జరగకుండా సుప్రీంకోర్టు ఒక శాసనం అలాంటి తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందన్నమాట.
Okay okay sir, thank you so much.